మోషేని ఏర్పరచుకోలేదా? ఏర్పరచుకోలేదా? తల్లి గర్భములో రూపించక ముందే దేవుడు మనల్ని ఎరిగాడు కదా. ఎరిగినప్పుడు మోషేని ఆ ఏడు పినపేయకుండా దాశాడుగా. ఏ మనల్ని దాయుడా? శ్రమ వచ్చినప్పుడు, కష్టం వచ్చినప్పుడు దాయుడండి? సో అప్పుడు శోధన వచ్చినప్పుడు దాయుడా మనల్ని? మనల్ని తగిలిస్తాడా? ఏడుపు కూడా వినపేయకుండా దాచిన దేవుడు మరి ఆ తల్లి ఒడిసాటున దేవుడు దాశాడండి. అలాగే నలభై సంవత్సరములు ఐగుప్తు దేశంలో ఉన్న మోషేని చూశాడు దేవుడు. చూసి మోషేని అక్కడి నుంచే బయటికి తీసుకొచ్చాడండి. అక్కడే ఉంటే సకల భోగాలు అనుభవిస్తాడని దేవుడు మనను కూడా అక్కడి నుంచి తీసుకొచ్చాడు. మేము కూడా అలాగే ఉండం ఒకప్పుడు, కానీ అక్కడి నుంచి తీసుకొచ్చి ఇనప కొలిమి లాంటి శ్రమలు, భయంకరమైన అప్పులు, చదబడు ప్రభావాలు అనిపించిన దేవుడు ఆన మోషే నలభై సంవత్సరాలు గొర్రెలు కాచినప్పుడు దేవుడు మరలా చూసి మండుసున్న అగ్గిల నుంచి పిలిచాడు, మోషే అని. మనల్ని అలాగే పిలిచాడు, మనల్ని అలాగే పిలిచాడు. అందరిని కూడా పిలిచి ఆయన ఏర్పరచుకుని మనల్ని మనం ఒక రగులుతున్న అగ్నిలా మనల్ని ప్రతిష్ఠిత చేస్తే ఈ రోజు నా ప్రతిష్ఠితకి నువ్వు ఉండావా? ఆ నాజీరు చేయబడ్డావు దేవుడి కోసం. అయ్యా బ్రతుకుంటే నీ కోసమే బ్రతుకుతానయ్యా, ఇవన్నీ నీయేనయ్యా అని చెప్పాను. ఇప్పుడు నాయి అనే కాడకు వచ్చింది. మనవి కాదండి ఇవన్నీ, దేవుడిచ్చింది. దేవుడిచ్చిన ప్రతిదీ దేవుడిచ్చాడు మనకి, మనవి కాదు ఇది. అగ్గిల నుండి పిలిచిన దేవుడు అండి. దేవుడు ఎన్నో సంవత్సరములు ఆయన చేతిలో పనికొచ్చే పాత్రగా మలుసుకొని మనల్ని ఈ రోజున ఈ స్థితిలో నిలబెట్టి భారము కలిగి సేవ చేయండి. భారం లేదా? ఒక విశ్వాసకు ఉన్న భారం మీకు ఎందుకు ఉండలేదు? మనకు ఉండాలి, భారం ఉండాలి, పరిగెత్తేవారిలాగా ఉండాలి. మనం అలసిపోతే ఆయన, మన బలహీనపడితే ఆయన బల బలపరచలేదా? మన అక్కరలు తీర్చలేదా? అన్నీ ఇస్తున్నాడు, అయినా మనం పరిగెత్తలేకపోతున్నాం. మనం చేసుకున్న నాజీర్ ఏంటి? మనం చేసుకున్న ప్రతిష్ఠిత ఏంది? దేవుడికి ప్రతిష్ఠ జనము కావాలి, ప్రతిష్ఠితగా అయి ఉండాలి మనం. ఆయనగా ఆయనకి అది కావాలి. ఆ ప్రతిష్ఠిత జనము ఆయన ఎదురు చూస్తున్నాడు. నీలో నుంచి నీ కుటుంబం లేపలేడా? నీ సంఘాన్ని ప్రతిష్ఠించుకోలేడా? మన సంఘములు అనేక మంది ప్రతిష్ఠిత కలిగి ఉండాలి. వాళ్ళు కూడా మనలాగా పరిగెత్తేలాగా ఉండాలి. దేవుడు నువ్వు ఉంటే నీ సంఘములు అనేక మంది ప్రతిష్ఠిత వల్లగా లేపనెత్తాడండి దేవుడు. మనం లేదు, మనమే చేయాలి, మనమే ముందుకెళ్ళాలి. ఎక్కడికి వెళ్ళినా మనమే వెళ్ళాలంటే నువ్వు అన్ని సాట్లకు వెళ్ళలేవు, నశించిపోతున్నారు. నీ సంఘములో నుంచి దేవుడు అడుగు కన్ఫంగా ప్రతిష్ఠిత జనం లేపుతాడు, వాళ్ళని అభిషేకిస్తాడు. అలాగే వాళ్ళని కూడా అనేక సంఘాలు నశించిపోతున్న సమయం లేదు, వాడికి తెలుసండి సాతానికి. అందుకని ఎవరి వేసే చిన్న పిల్లల కానించి వృద్ధులాక ఏ వయసులో వయసులో వాళ్ళని వాళ్ళు ఆల్రెడీ వాడేసుకుంటున్నాడు. ఈ ముందుకెళ్తే ఆత్మలు తెచ్చుకుంటాడేమో మందిరంలో, కానీ మనం ముందుకు వెళ్ళనీయట్లేదు.
ఆడు ఆలోచనిస్తాడు. ఆ ఊరు వెళ్తే ఆ ఊరు వెళ్తే నిజంగానే నా వాక్యం వింటారా, అనేక మంది వస్తారా, ఆ ఇంట్లో పెడితే పక్కన వాళ్ళు ఏమైనా అనుకుంటారేమో. ఎందుకు? నువ్వు ధైర్యం చేసి వాక్యం ప్రకటించాడు పౌలు గారు. నువ్వు ప్రకటించు, నీ పక్షాన ఉన్నవాడు ఆయన కదా, నీ తోడు ఉన్నవాడు ఆయన కదా, నీలో ఉన్నవాడు ఆయన కదా. ఎందుకు నా ధైర్యం వస్తుంది? అధైర్యం వస్తుందంటే నీ కట్టె మండటం లేదు, నీకు భారము లేదు. ధైర్యం చేసి వెళ్ళు, ప్రకటించు, నీతో ఉన్నాడు ఆయన. లోకంలో ఉన్న వారికంటే గొప్పవాడు. యా ఈ వారం ఇద్దరే వచ్చారు, ఈ వారం ఏ ముగ్గురే వచ్చారు, వీళ్ళ కోసం వెళ్ళాలా? ఒక్కడ కోసమన్నా వెళ్ళాలి. అవసరమైతే గోడలకు ప్రకటించిరా. ఆ మైకులు ఎంతోమంది వింటారు, వీళ్ళకి కాదు, బయట చాలా మంది ఉండారు. పడకల మీద పొనుకుని వాడిని కూడా లేపకొత్తాడు నా దేవుడు. నీ కట్టి మండాలి, అనేక ప్రాంతాలు వెళ్ళాలి, నువ్వు ప్రకటించాలి. ఒక విశ్వాసం ఉంది, లూదియాకుందండి విశ్వాసకి భారం ఉంది. వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఒప్పుకుంటారేమో లేదో, తోడుకోవాలంటదేమో, ఏదో ఒకటి భారం ఉంది. ఆ భారం ఉన్నా సరే, అయ్యా మా ఇంటికి రండి అయ్యా. ఈరోజు నీకు భారం ఏది? నువ్వు పరిగెత్తట్లా. నీకు పక్కన పిల్ల కుటుంబమైన భారం ఉండొచ్చు, పిల్లల ఫీజుల మీద భారం ఉండొచ్చు, కొంతమంది డ్వాక్రా ఉన్న బావి భారం ఉండదు. ఈ భారం అంతా ఆయన తీరుస్తున్నాడు. నీ ప్రతి భారం ఆయన అనుదినం మోస్తున్నాడు. అయినా నువ్వు పరిగెత్తట్లా. పరిగెత్తు, నీకు ఆరోగ్యం ఇచ్చాడు, కాళ్ళు ఇచ్చాడు, అన్నీ ఇచ్చాడు, బండి ఇచ్చాడు, ఆయిల్ ఇస్తున్నాడు. నువ్వు పరిగెత్తితే ఇంకా కొద్ది ఆత్మలు తెచ్చుకోవాలి. మనకు సంపాదన కాదు ముఖ్యం, మన పోత ఏమీ తీసుకెళ్ళలేం. మనం చెప్పేది విశ్వాసులకు అయ్యే, కానీ మనం మటుకు చేయలేకపోతాం. కనుక ఈ రోజున మనం పరిగెత్తే వారిలాగా ఉండాలి, మనకు భారం కలిగి ఉండాలి. దేవుడికి ప్రతిష్ఠిత జనము కావాలి. ప్రతిష్ఠ చేయాలి మనం. మనం ప్రతిష్ఠించుకున్నాడు అండి ఆయన. ఎవరికి లేనంత గొప్పగా మనకి ఇచ్చాడు. ఎవరు లేని ప్రేమించలేనంత మనల్ని ఎక్కువ ప్రేమించాడు, సేవకులను ఎక్కువ ప్రేమించాడు ఆయన. విశ్వాసులను కాదండి, మనల్ని ప్రేమించి ఈ ఒక సేవకుడిగా మనకు ఒక ఆధ్యత ఇచ్చాడు. ఆ ప్రకారం నడుచుకో, అనేక మందిని నా దగ్గర తీసుకురా, వాళ్ళ గైడ్ చేయి అని మనకు ఒక ఎంతగా ఇస్తే మనము కూడా ఆ విశ్వాసులు ఉన్న భారం మనకు ఉండలేదు. విశ్వాసకు ఉన్న భారం, తపన ఉంటుంది. అయ్యా అయ్యగారు ఇదిగో ఈ డబ్బులు కొట్టి ఒక కూడికి పెట్టండి, నేను ఇస్తాను, అనేక మంది రక్షించబడతారండి. ఆ డబ్బులు ఇస్తున్నా మనకు భారం ఉండలేదు. మనకిచ్చిన ప్రతి రూపాయి ఆయన సేవ కోసమే, నువ్వు దాచుకోవడానికి కాదు. ఆయన మందిరాలు కడతానికి, ఆయన పరిచర్య జరిపించడానికి, అలాగే ఆ సువార్త కూడికలు పెట్టించడానికి. నువ్వు చెబుతున్నావు, క్రియల్లో చూపిలేకపోతున్నావు. క్రియల్లో చూపి ఏదో చెయ్యి, నువ్వు చెయ్యాలి. నీకు ఇచ్చింది నువ్వు దాచుకోవడానికి కాదు. ఏ ఏ ఆ అరుస్తున్న కాకి పిల్లల్ని పోషించిన దేవుడు మనల్ని పోషించలేడా? అవి కూర్చుకోవు. మనమే చూద్దాం వాక్యము, కానీ మనం ఎందుకు కూర్చుకుంటున్నాం? మనం ఎందుకు దాచుకుంటున్నాం? ఏ ఈ రూపాయి ఇస్తే ఇంకొక ఆత్మ రక్షించబడితేమో, ఇంకోది కూడికి పెడదాం, ఇంకోసారికి వెళ్దాం డబ్బులు పెట్టుకొని, అమ్మా నువ్వు బయలుదేరి వెళ్దామని ఇంట్లో వాళ్ళందరిని తీసుకొని, సంఘం తీసుకొని, నువ్వే ఆటో పెట్టుకొని నువ్వే తీసుకొని వెళ్ళి ఇంకొకసారి మీటింగ్ పెట్టలేకపోతున్నావు ఒక వీధులు.
ఆ వీధిలో నీ వాక్యం వినటానికి దేవుడు అన్నాడు, నువ్వు అక్కడ ప్రకటించు, నేను నీకు ధైర్యంగా ఉండా, నీకు తోడుండా, నువ్వు ధైర్యం చెప్పి ప్రకటించు, నీకు అనేక మందిని నడిపించబోతుంది. నువ్వు ఆ ప్రతిష్ఠిత జనములాగా ఉండాలి, మండాలి, భారం ఉండాలి మనకి. కానీ మనం చప్పగా ఉంటే మనం ముందుకు వెళ్ళలేము, ఏది కూడా మనకి వెళ్ళలేము. కనుక దేవుడు ఎంతో గైడ్ చేస్తున్నాడు. నీకు అన్ని నాకు ఆత్మ అంటది, నువ్వు పా పా అంటే శరీరం అంటది, కూర్చో, నీకు తెలీదా ఆడకెళ్తే ఎవరుంటారు, ఆడకెళ్తే నీ మాటలు ఎవరింటారు, ఆడకెళ్తే వాళ్ళు ఊరుకోరు, అన్ని జనులు చాలామంది ఊరుకోరు. నీకెందుకు, నువ్వు వెళ్ళేటట్టు ఉండాలి. ఆయన లోకములో ఉన్నవారి కంటే గొప్ప, నీకన్నా ముందు ఆయనే ఉంటాడు అక్కడ. నువ్వు ముందు బయలుదేరతావు, అసలు ముందు సిద్ధపడితే కదా ఏం వెళ్దాంలే. నువ్వు వెళ్దాం అనుకునే టైంలో ఏమండి ఏడకి వెళ్ళేది, వాళ్ళు అంతే చెబుతారులే, అక్కడికి అసలు ఎవరు వస్తారు, వాళ్ళు ఏమైనా అనుకుంటారు. వెనక నుంచి లాగిత్తి మీ పాస్టమ్మ గారు లాగొచ్చు, మీ పిల్లలు లాగొచ్చు, కానీ నువ్వు పరిగెత్తేలాగా ఉండాలి. నశించిపోని ఆత్మలు నువ్వు భారం ఉండాలి. ఏ మనకి ఎన్ని రోజులు సమయం ఇచ్చాడు, ఎన్ని సంవత్సరాలు ఇచ్చాడో తెలియదు. కానీ ఆయన పిలిచే లోపులో మనం అనేక మంది సంపాదించి అనేక మందిని, ఎందుకంటే ఈ తరము వారి కోసం కాదు ఈ పరిచర్య, రానున్న తరాల వారి కోసం మన పరిచర్య ఉండాలి. మనం ఎప్పుడు పిలిస్తే అప్పుడు వెళ్తాం. ఈ మందిరం ఆగిపోకూడదు. ఈ మందిరంలో ఇంకొక సేవకులు లేపుతాడు, అనేక మందిని లేపుతాడు. ఈ సంఘం ఆయన కోసం కట్టించుకున్నాడు అండి, అనేక మంది రావడానికి. మన సంఘాలు కట్టించింది ఆయన, మన సొంత కాదు, ఆయన ఇచ్చేనే కట్టించాం. ఎందుకు? ఈ శాస్త్రం ఏడుంటామని కాదు, నువ్వు నువ్వు పిలిస్తే అప్పుడే వెళ్ళిపోవాలి. కానీ ఇంకొక సేవకుడు ద్వారా అనేక మంది, అది ఇది ఆగదు పరిచర్య. కానీ నువ్వు ఇచ్చిన దాన్ని ఆ ఊరిని, ఆ గ్రామంలోనే, ఆ మందిరం అనుకొని కూర్చుంటున్నావు. కానీ నీకు అనేక మంది ఈ లేడా పౌలు గారు పరిగెత్తినాడు, ఎందుకు పరిగెత్తు? నువ్వే చొరవ తీసుకొని పరిగెత్తు. ఎవరో ఒకళ్ళ ద్వారా చొరవ తీసుకో, అమ్మా ఇట్లా పెడదాం అనుకున్నాం మీ వీధిలో అని చెప్పి వెళ్ళు. దేవుడు ఆటోమేటిక్గా అక్కడికి వెళ్ళేపటికి నీ ద్వారం తెరువబడును గాక. మన అందరికి కూడా దేవుడికి నచ్చిన విధంగా సేవ చేయాలి. ఆయనకు ప్రతిష్ఠిత జనాంగాలను నాజీరు చేయబడిన వాళ్ళు కావాలి. భారంతో పరిచర్య మండేటట్టు ఉండాలి. మరి చిన్న మాటలు దేవుడు దీవించి ఆస్వాదించునుగాక. చిన్న ప్రార్థన చేద్దాం, అందరం కూడా కళ్ళు మూసుకో. మహాపరిశుద్ధుడు గల ప్రేమ గల తండ్రి, ఈరోజు ఈ వాక్యం ద్వారా నాయన సూటిగా స్పష్టంగా తేటగా మాతో మాట్లాడేవయ్యా. మేము ఎలా ఉంటున్నామో, ఎలా ఉండకూడదు, ఎలా ఉండాలో ఈరోజు కొన్ని మాటలు మాతో మాట్లాడారయ్యా. పౌలు గారు నాయన చొరవ తీసుకొని దర్శనమిచ్చిన దేవుడు వెళ్ళాడు, కానీ అక్కడ వ్యతిరేకత ఎక్కువ ఉందయ్యా. అయినా ఆ పట్టణంలో అనేక దినములుండి ఏదో విధంగా అక్కడ సువార్త ప్రకటించాలి ప్రార్థన ప్రారంభించినప్పుడు ఒక స్త్రీ లూదియ అక్కడికి వచ్చి ఏదో ప్రార్థన జరుగుతుందనుకోని వచ్చింది. ఆ వాక్యం ఆ హృదయం తెరిచింది. ఆ గ్రామంలో పౌలు గారికి స్థలం వచ్చిందయ్యా. మేము వెళ్తున్నాం, మాకు వెళితే ఆ గ్రామంలో ఎవరో ఒకరు నువ్వే చోటు తీసుకొస్తావయ్యా, మేము వెళ్ళలేకపోతున్నాం. కానీ ఆ లూదియ విశ్వాసకు ఒక భారం ఉంది. తన ఇంటికి పిలిచింది. వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఒప్పుకుంటారు లేదు, వాళ్ళ బంధువులు ఒప్పుకుంటారు లేదు, అయినా ఒక భారం. ఈరోజు ఆ భారము మేము వెళ్ళలేకపోతున్నాం. మాకు ఆ భారం కావాలి. ప్రతి ఒక్కరికి ఆ భారం కలిగించేయండి అయ్యా. అయ్యా మేము వెళ్ళాలయ్యా, నశించిపోతున్నాయి, మేము మండాలి. ఎక్కడ నాయన విభేదాలు నాయన ఉండకూడదయ్యా మాలు అయ్యా, ఇలాంటివి ఉండకూడదు నాయన. ఒక ఆత్మ కోసం పోరాడాలి కానీ మేమేమే భేదాలు పెట్టుకొని నాయన కలహాలు తెచ్చుకోకూడదు నాయన, వ్యతిరేకతలు ఉండకూడదు నాయన. మేము ముందుకెళ్ళాలనేక ఆత్మల కోసం ఆ కృప మా అందరికి దయచేయండి అయ్యా. ఇదిగో తండ్రి, అన్న భారంతో ప్రార్థన చేసినప్పుడు ప్రతిష్ఠించిన ఒక సమూయేలుని మందిరంలో ప్రతిష్ఠిస్తానని అయ్యా ఏదైతే ప్రార్థించిందో, వాగ్దానముగా మాట్లాడిందోనయ్యా, రాజులు సైతం అభిషేకించే సమూయేలునిచ్చావయ్యా. ఒక సమూయేలులాగా, ఒక సంసోన్లాగా, ఒక దానియేలులాగా మేము ప్రతిష్ట కలిగి ఉండాలి. ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా మేము నిలబడేటట్టుగా ఉండగాలి. అలా ముందుకెళ్ళాలయ్యా సేవలో. ఎన్నో వస్తాయి మాటలు, ఎన్నో శోధన వచ్చింది, ఎన్నో మాటలు, ఎన్ని పక్కన పెట్టి ముందుకెళ్ళే వాళ్ళలాగా ఉండాలి. కట్టె మండితనే కట్టెలని మండించగలిగిద్దయ్యా. మేము కట్టె మండేలాగా ఉండాలయ్యా. ఆ కృప మా అందరికి దయచేయండి అయ్యా. ఇదిగో తండ్రి, నీకు కావాల్సింది ప్రతిష్ట జనమయ్యా. నువ్వు ఇచ్చినయ్యా మా తలంపులు నీకేనయ్యా, మా ఆస్తి నీకేనయ్యా, మా కుటుంబం నీ కోసమేనయ్యా, ఈ బ్రతుకు దినములన్నీ నీ కోసమేనయ్యా నాజీరు చేయబడతాం. ప్రతిదీ నీకు ఇచ్చిందేనయ్యా. కానీ అన్నీ ఇచ్చావు, ఎలలేకపోతున్నాం ముందుకి. ఆడే కూర్చుంటున్నాం ఆ మందిరంలోని, ఆ సేవే, ఆ ప్రజలే, ఆ పది మంది, ఇరవై మంది, వంద మందేనయ్యా. కాదు నాయనా, లక్షల మంది నశించిపోతున్నాను. వెళ్ళు అంటున్నావయ్యా. మేము వెళ్ళేలాగా ఉండాలి. నీకన్నా ముందు నేను ఉంటాను కదా, నువ్వు వెళ్ళు, పని పూనుకో, నేను పూర్తి చేస్తాను. మేము వెళ్ళాలయ్యా. ఎంతోమంది వెనక్కి లాగే వాళ్ళు ఉంటారు. ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా మేము వెళ్ళాలి ముందుకి. అనేక మందిని సంపాదించుకునేలాగా మేము ఉండగలగాలయ్యా.
అట్టి కృప మా అందరికి దయచేయండి అయ్యా. ఆనాడు నాయన నాలుగు వందల సంవత్సరాలు ఇజ్రాయేల్ ప్రజలందరూ కూడా ఇబ్బంది పడుతున్నా కానీ అయ్యా మోషేని లేవలెత్తుకున్నావు. అలాంటి మోషేలు కావాలి నాయన నీకు అయ్యా, అలాంటి దానియేలు కావాలి, అలాంటి సమూయేలు కావాలి అయ్యా, నన్ను సంసోను కావాలి. పరిగెత్తాలయ్యా మేము, మేమందరం నాజీరి చేయబడిన వారు, మేమందరం మనోహ భార్య అలాగ ఉండాలయ్యా. అభిషేకము దయచేయండి, ఆత్మ కుమ్మరించండి అయ్యా. మనం నీ కోసం నిలబడాలయ్యా. అన్నలాగా భారమైన ప్రార్థన మాకు దయచేయండి అయ్యా. ప్రార్థించాలి సంఘము కోసం, కుటుంబాల కోసం, గ్రామం కోసం, దేశం కోసం ప్రార్థించేవారిలాగా ఉండాలి. అయ్యో నశించిపోతున్నారు, రావట్లేదయ్యా. సంఘాలు ఆత్మ లేక మూతపడిన పరిస్థితులు వస్తున్నాయి అయ్యా. భారము లేకే ఆ భారము మాకు ఇయ్యండి. ఆత్మలు సంఖ్యాపరంగా హెచ్చించబడాలి కానీ రోజు రోజు తగ్గిపోకూడదయ్యా. ఆ భారము లేకే నశించిపోతున్నారయ్యా. మేము ఇచ్చే తలంపులు, ఇచ్చిన ఆస్తిలో నాయన ఒక కూడికలు పెట్టుకొని కూడికలు అనేక మంది సంపాదించేలాగా మేము ఉండగలగాలి. మేము దాచుకోవడానికి కాదు నాయన. అవునయ్యా, ఆకాశ పక్షులు మిత్తుతయా, నేను వాటికి ఇవ్వట్లేదా? అరుస్తున్న కాకు పిల్లలు నేను పోషించలేదా? నేను మీ అక్కర్లు ఎరిగిన వాడిని కదా. ముందు నా రాజ్యాన్ని, నా నీతిని వెతకండి, పరిగెత్తండి, మీకు ఏది కావాలో అవసరత ఇస్తాను. ముందు పరిగెత్తండి, అన్నీ నేను ఇస్తాను. నేను పిల్లల పెళ్ళిళ్ళు కానీ అయ్యా అన్ని విషయంలో నేను నీకు ఇస్తాను, సమస్తం ఇస్తాను, నాకు తెలుసు, నువ్వు పరిగెత్తు నా కోసమే. ప్రతిదీ నేను నీకు ఇచ్చింది నా కోసమే వాడు, ఇంకా అంతకంటే ఎక్కువగానే ఇస్తాను నీకు. ఈరోజు మీరు మాతో మాట్లాడారయ్యా. నీకు కావాల్సింది ప్రతిష్ఠిత జనమయ్యా, నాజీరు చేయబడిన వాళ్ళు, భారం కలిగిన వాళ్ళు, మండుసున్న వారు కావాలి నాయన. మా అందరికంటే మమ్మల్ని ఎంతో ప్రేమించావయ్యా. ఎక్కడో పడిపోయిన వారిని, లోయల్లో కొండల్లో ఉన్న వాళ్ళు మమ్మల్ని పిలుచుకున్నావు నాయన, పిలుచుకొని ఏర్పరుచుకున్నావు నాయన. ఇంత గొప్ప ధనం ఇచ్చావయ్యా, ఇంత గొప్ప ధన్యత ఇచ్చావు ప్రభువా. అయ్యా మమ్మల్ని ఎంతో ప్రేమించావు, శ్వాసుల కంటే ఎంతో ప్రేమించావు అయ్యా. అయినా ఈ ప్రేమించుకున్నావు కానీ మేము ఉంచుకోలేకపోతున్నామని అయ్యా. ఏమిచ్చి నీ రుణం తీర్చుకుంటాం ప్రభువా? మాకు ఇంత ధన్యత ఇచ్చావు కదా. లోకము లేది శాశ్వతం కాదు నాయన. కానీ ఒక రోజున మేమందరం కూడా నీ సన్నిధికి చేరాల్సిందే. నువ్వు చేరుతున్నావు, నీ కుటుంబము చేరుతుందా? నీ గ్రామము చేరుతుందా? నీ పట్టణము చేరుతుందా? నీ దేశం చేరుతుందా? భారం, పరిగెత్తు, పరిగెత్తు. నీ కుటుంబం కోసం భారంగా ప్రార్థన చేయి. నీ సంఘము కోసం తప్పిపోతున్నారని భారంగా చేయి. నీ గ్రామం కోసం, దేశము కోసం, అధికారం కోసం భారంగా ప్రార్థించు, ప్రార్థించు. భారంగా ప్రార్థించేవాళ్ళు కావాలయ్యా నీకు.
పరిగెత్తేవాళ్ళు కావాలయ్యా నీకు. కూర్చున్న వాళ్ళు పొనుకునేవాళ్ళు కాదు నాయన, అలసట కాదయ్యా. నువ్వు అలిసిపోయిన ప్రాణాలను నువ్వు తృప్తిపరుస్తావు, సేద తీరుస్తావు. బలహీనంలో ఉన్న బలపరిచే దేవుడు. పౌలు అంటున్నాడయ్యా, నన్ను బలపరుసు అని నేను సమస్తము చేయగలను. మేము ఎప్పుడు బలహీనము అప్పుడే మేము బలవంతులు నాయన. కానీ మమ్మల్ని బలపరుస్తున్నామయ్యా. ఎంత దూరం సలైన వానైన ఎండకన పరిగెత్తాలి, ఆగిపోకూడదు. ఈ పరిచర్య అనేక సాట్ల మొదలు పెట్టాలయ్యా. అట్టి కృప మా సేవకులకు అందరికి దయచూపబడునుగాక. నూతన సంఘాలు ఏర్పరచబడుదురుగాక. నూతన గ్రామాల్లో పరిచర్య ప్రారంభించబడుదురుగాక. రేపు రానున్న నూతన సంవత్సరం రెండు వేల ఇరవై ఐదులో ప్రతి ఒక్కరు నాయన అనేక గ్రామాలు అనేక సంఘాలు స్థాపించబడునుగాక. ఒక ఉద్యమం రగిలించబడునుగాక. ఈ సేవకుల సహవాసం రానున్న రోజులు గొప్పగా ఏర్పరచబడుదురుగాక. అనేక సేవలు నాయన సేవకులు ఈ సహవాసంలో చేర్చబడుదురుగాక. రగిలించండి నాయన. ఇది భారమైన పరిచర్య ఉండాలయ్యా. మా శక్తికి మించిందయ్యా, మించిందేనయ్యా. అలా చెయ్యాలయ్యా. మేమైతే నేను చేయలేం, కానీ మీ శక్తికి మించిన పరిచర్య చేయండి అంటున్నావయ్యా. భారము అయ్యా, శక్తికి మించిన ప్రయాణం చేయండి. ఏలియా అని అడిగావు, ఓం చేయి, నువ్వు శక్తికి మించింది ఎల్లు. వెళ్ళాడయ్యా నలభై దినములు. మేము అలా ఉండాలయ్యా, శక్తికి మించిన వెళ్ళాలి ముందుకి. అయ్యా ఈ శక్తి లేదు, ఎల్లు. అయ్యా బా అక్కడ మందిరం కట్టలేం, ఎల్లు, నేను నీకు ఇస్తాను. పని పూనుకో, నీకు స్థలం ఇస్తాను, మందిరం ఇస్తాను, ఆత్మలు ఇస్తాను. పూనుకోండి, భారంగా చేయండి, పరిగెత్తండి. ఈరోజు మీరు మాట్లాడిన ప్రతి మాటను బట్టి స్తుతిస్తున్నానయ్యా. మేమందరం కూడా నీకు నచ్చిన పాత్ర మలుసుకోండి అయ్యా. మోషే ఆరు లక్షల బలగాను నడిపాడంటే ఆ నమ్మకం చూశావయ్యా మోషేలో. మమ్మల్ని కూడా చూశావు, ఏర్పరుచుకున్నావు మోషేలాగా మమ్మల్ని కూడా. కానీ అంత నమ్మకంగా ఉండలేకపోతున్నావయ్యా. ఆయన నీకు నమ్మకంగా ఉండేవాళ్ళ మమ్మల్ని మలసండి, పాత్రగా మలుసుకోండి అయ్యా. మోషేకి అంత బలగాని ఇచ్చావంటే ఆనాడు అంతమందిలో మోషేని ఏర్పరుచుకున్నావు, ఈ తరములో మమ్మల్ని ఏర్పరుచుకున్నావయ్యా. ఇంత బలగాన్ని నేను ఇస్తానంటున్నావయ్యా. ఒక్కొక్కరికి అంత బలగాన్ని మీరు దయచూపబడునుగాక. లక్షల మంది నడిపించే కృప మాకు దయచూపబడునుగాక. కృప మా అందరికి దయచేయ. అంత అయ్యా నీ ఇల్లంతటలో మోషే నమ్మకమైన వాడయ్యా.
మేము కూడా అంత నమ్మకంగా ఉండాలి. బలానా మంచి దాసుడా, నా దాసురాలా అని అనిపించుకునే కృప మా అందరికి దయచేయండి. ఒక దినమున స్టీఫెను వస్తున్నప్పుడు నువ్వు లేచిన సింహాసనం నుంచున్నావయ్యా, ఎదురు చూశావు. మా అందరి కోసం అలా ఎదురు చూసే కృప మా అందరికి దయచూపబడును గాక. అలా మమ్మల్ని మలసండి నాయన, మార్చుకోండి అయ్యా. బలంగా వాడబడాలి సేవలో నాయన. ఈ ప్రాంతములో నాయన అబ్రహాము అంత ధనవంతుడు, ఏబు అంత ధనవంతుడు లేదని అన్నాం. కానీ ఈ ప్రాంతంలో ఈ సేవకుడు లాగా ఏ సేవకుడు చేయలేడు. అంత కృపను మా అందరికి దయచేయండి అయ్యా. పరిగెత్తున్నాడు ఈ వయసులో కూడా. అది కావాలయ్యా మాకు. ధనము కాదు నాయన, ఆత్మల సంపద కోసం పరిగెత్తున్నాడు. ఆత్మల కోసం ఈ వయసులో ఎంత భారంగా ప్రార్థన చేస్తున్నాడు, ఎంత భారంగా పరిచర్య చేస్తున్నాడు, పరిగెత్తున్నాడు, అలసట లేకుండా, నీరసం లేక, తినడు పెట్టడు, పరిగెత్తుతున్నాడు. సేవలు అలా కావాలయ్యా. ఆ కృప మా అందరికి దయచేయండి అయ్యా. అయినా ఆత్మలు పంపించేవాడు నీవే. కాయండి పేతురు, నన్ను ప్రేమిస్తున్నావా? ప్రేమిస్తున్నాను. అట్టయితే నా గొర్రెలు కాయి. మూడు మార్లు చెప్పావయ్యా. మేము కూడా అలా ఉండాలి. నిన్ను ప్రేమిస్తున్నావు చెప్పుకుంటున్నామయ్యా. కానీ నాయన నిజమైన ప్రేమ అయ్యా, నిన్ను ప్రేమించేవారిలాగుంటే నాయన అయ్యా మాకు పేతురికి ఇచ్చిన అభిషేకముకు దయచూపబడును గాక. నా గొర్రెలు కాయండి అని అప్పచెప్పావయ్యా. పేతురు నిలబడి వాక్యం చెప్పిన మూడు వేల మంది రక్షణ పొందారయ్యా. ఆ కృప మా అందరికి దయచేయండి అయ్యా. అటు అభిషేకము దయచేయండి అయ్యా. అటు ఆత్మను కుమ్మరించండి అయ్యా. వాక్యం ఉన్నది ఉన్నట్టుగా ప్రకటించే కృపను మాకు దయచేయండి అయ్యా. మండించండి నాయన మమ్మల్ని. ఒక ఏలియాలాగా, ఎలిషాలాగా మండించండి నాయన. పౌలు గారు పరిగెత్తాలయ్యా, పౌలులాగా మేము కూడా పేతురులాగా పరిగెత్తేలాగా నాయన అనేక సంఘాలు కట్టేలాగా మేము ఉండాలయ్యా. ఇచ్చిన దాన్ని గాడ కూర్చోకూడదయ్యా, ఆ గ్రామంలో కూర్చోకూడదు, ఆ సంఘంలో కూర్చో, పరిగెత్తండి, నేనున్నాను మీకు తోడుగా. నశించిపోతున్నారు. ఏ నీకు ఇచ్చింది ఈ గ్రామమేనా? ఆ గ్రామంలో ఈలేనా? నువ్వు వెళ్ళు, నీకన్నా ముందుగా నేనున్నాను. పెట్టు ఒక గృహాన్ని సిద్ధపరుచుకో, వీధి కూటం పెట్టు. పెట్టినప్పుడు ఆ వాక్యంలాగా లూదియ హృదయం తెరిచినలాగా అనేక మంది హృదయాలు తెరిచి ఆ గ్రామాల స్థలాలు సిద్ధపరచబడునుగాక. ముందుగా మేము వెళ్ళబడునుగాక. మమ్మల్ని మండించండి. మనల్ని నాయన తోపుడు బండిలాగా ఉండకూడదయ్యా, తోదిలాగా ఉండాలి. మేము పరిగెత్తాలయ్యా. మీరు ఎంత తోసినా మేము ఎలా కూర్చుంటున్నామయ్యా. నాయనా దీన సేవకుడిని జ్ఞాపకం చేసుకోయ్యా.
పడిపోయిన సాటెం మళ్ళా తక్కిల పళ్ళ మొదల పెట్టబడును గాక. అక్కడ రగ్గిని రగిలించబడును గాక. అనేక మందిని సంపాదించబడును గాక. పరిగెత్తాలయ్యా, చొరవ తీసుకోవాలి. రేపు క్రిస్మస్ ఆరాధన అక్కడ ప్రారంభించబడును గాక. ఒక వీధిలో చొరవ తీసుకొని పెట్టినప్పుడే లూదియాలాగా నాయన ఎవరు నన్ను దర్శిస్తావయ్యా, నువ్వు దర్శిస్తావు నాయన. మేము వెళ్ళాలి నాయన. ఆగిపోయిన గ్రామాలు మొదలా మొదలు పెట్టాలయ్యా. మేము ఎన్నిసార్లు చెప్తున్నా మేము వెళ్ళలేకున్నాం. అవకాశం వచ్చేదిరా, అవకాశం వచ్చిన ఎందుకు వెళ్ళ, చొరవ తీసుకుని వెళ్ళు, వెళ్ళాలయ్యా, ఆగిపోకూడదు, మొదలు పెట్టాలి. అనేక గ్రామాల్లో సంఘాలు స్థాపించబడుదురుగాక. అటు కృప మా అందరికి దయచేయండి నాయన. నీ కృపలో నాయన మా అయ్యగారు పౌలరాజు గారు నాయన మామిడిపల్లి అయ్యా ఎంతో ఈ వయసులో అక్కడ బండి మీద వెళ్తున్నాడు అయ్యా. మామిడిపల్లి తట్టుంపూడి నారాకోడూరులో ఆదివారం కూడా ఆరాధన పెట్టి ఆగిపోకూడదు నాయన. ఆ గ్రామములో సంఘాలు స్థాపించబడును గాక. నువ్వు చేయగలవయ్యా. ఆ కృప దయచేయండి అయ్యగారికయ్యా. ఇదిగో తండ్రి నాయన యేసు బాబుని ఈ వయసులో ఎంత నాయన పరిగెత్తున్నాడు. ఆ కోరంకలు అన్ని జనులందరినీ బిడ్డ చేతికి అప్పజెప్పబడుదురు గాక. అన్ని జనులందరూ కూడా రక్షణ పొందుదురు గాక. నీ బిడ్డన బలపరుసు నాయన, నువ్వు తీసుకెళ్ళు ప్రభువా. మేము తోపుడు బండిలాగా ఉండకూడదయ్యా, వెళ్ళాలి. మాకన్నా ముందుగా నువ్వే ఉంటావయ్యా. నీకున్న ముందుగా మెట్టగా ఉన్న సరళమ చేసేది అన్నావయ్యా. అయ్యా ప్రభాకర్కి నాయన మంచి స్థలములు మంచి మందిరం కట్టించబడుదురుగాక. బిడ్డను స్థిరపరచండి, పరిగెత్తి కృపణ దయచేయండి. ఇదిగో ప్రభు యెహోషువను కూడా అన్ని జనుల మందిలో నాయన సువార్త ప్రకటిస్తున్నాడు. రావిళ్ళ స్వజనుల దగ్గర ఒక సంఘం స్థాపించబడును గాక. అక్కడ తన కుటుంబ సభ్యులందరూ రక్షణ పొందుదురుగాక. అయ్యా జపాల్ గారు నాయన అనేక ప్రాంతాలకు వెళ్తున్నాడు అయ్యా. అది నీ కృపేనాయన. మరి ఇంకా జ్ఞాపకం చేసుకొని అనేకమైన నూతన గ్రామాల్లో నీ బిడ్డ పరిచర్యను ప్రారంభించి అయ్యా పాస్టమ్ గారు పక్కన, అయ్యగారు పక్కన తన పిల్లలు కూడా సేవలు వాడుతూ అనేక ప్రాంతాల్లో ఆదివారాల ప్రార్థనలు ప్రారంభించబడుదురుగాక. అగ్ని మండించబడుదురుగాక. వెళ్ళాలయ్యా, పరిగెత్తాలయ్యా. సేవకులు పక్కన, సేవకులు పక్కన, పిల్లల పక్కన పరిగెత్తాల, కోత విస్తారం. మా కుటుంబం మొత్తం నీ కోసం వాడబడాలి. మా బ్రతుకు దినములన్నీ కూడా నాయన నీ కోసమే నన్ను హాజరు చేయబడాలయ్యా. ఎక్కడయ్య గారిని ఎంతో ప్రేమించారు, కొమిరిపేడు ఇచ్చారయ్యా. ఒక కొమ్మిరిపూడే కాదు నాయన, అలాంటి కొమిరిపేడులు అనేక గ్రామాలు సిద్ధపరచబడుదురు గాక. నీ బిడ్డ పరిగెత్తబడును గాక. ఆ కృపను దయచేయండి. మమ్మల్ని కూడా జ్ఞాపకం చేసుకొని అనేక ప్రాంతాల్లో నీ కృప మమ్మల్ని వాడుకొని నీవిచ్చిన ఈరోజు నీ మాటలు బట్టి స్తుతిస్తున్నాను.
ప్రతి నెల కూడా సవాకొస్సులో మీరుండి మమ్మల్ని నడిపిస్తూ ఇంకా అనేక మంది చేర్చుకొని ఇంకా మేము మన్నించాలి. ఈ సవాసు కూడా ఎన్నో కార్యాలు చేసావు అని బట్టి స్తుతిస్తున్నాను. ఈ కూడిక ద్వారా కూడా అనేక అద్భుతాలు మీరు చేయబడుదురుగాక. మీ నామను మాత్రం మహిమ తెచ్చుకోమని, మహిమ ఘనతలు ప్రభావములు మీరు మాత్రమే పొందురని నజరేతుడైన యేసుక్రీస్తు నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము పరమ తండ్రి, ఆమేన్. అందరూ.